హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి May 10, 2024. ఇవాళ శుక్రవారం తెలుసుగా అండి. రేపటి నుంచి మన మిర్చి మార్కెట్ యార్డ్కి సెలవు. అంటే రేపు ఏదైనా బ్యాలెన్స్ ఉంటే రేపు వచ్చి కొనేవాళ్ళు కొంటారండి. ఏమైనా తెలిస్తే వీడియో పెడతాను. కొద్దిగా ఆగి ఉంటాయి కదా, ఏదైనా ఆగితే చెప్పలేము, ఎందుకంటే సేల్స్ అన్నీ అవ్వాలని రూల్ ఏం లేదు కదా. కొన్ని ఆగుతాయి, కొన్ని రైతులు ఆపుకుంటారు, కొంతమంది రైతులు మన బేరగాళ్ళు మధ్యలో ఏమైనా క్యాన్సిల్ చేసినా చేస్తారు. కాబట్టి కొన్ని ఏమైనా ఆగితే రేపు కూడా బేరాలు ఆగిన వాటికి జరుగుతాయి బేరాలు. ఇక ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే నాన్ ఏసీ 30,000 దాకా వచ్చినాయండి. ఏసీ శాంపిల్స్ కొద్దిగా కనబడుతున్నాయి, ఎందుకంటే 3 రోజుల నుంచి పెట్టినాయి. కొద్దిగా ఇవాళ కొద్దిగా కొద్దిగా కొన్ని జరుగుతున్నాయి, కొన్ని సేల్స్, కొన్ని జరగట్లే, కొన్ని ఏసీ కూడా. సో చివరి దాకా చూడండి, అన్ని రకాలు చదువుతాను. ఏసీ కూడా కొన్ని రకాలు చదువుతాను. లైక్ చేయట్లేదండి, రిక్వెస్ట్ లైక్ చేయండి, మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి ముందుగా. ముందు మనం కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే కచరా క్వాలిటీలు నేను చూసిన 7,000, 7,500, 8,000 ఎక్కువ జరిగినాయండి. కాకపోతే అన్ని సేల్స్ అవ్వలేదండి, అవి వాస్తవం చెబుతున్నాను, అన్ని సేల్స్ అవ్వాలి. ఇక మీడియాలు పిక్కలు రంగులు బాగుంటే 8,000, 8,500 నుంచి 9,500 మహా అంటే మీడియం బెస్ట్ రకాలు బాగుంటే, రంగులు బాగుంటే సీడ్ రకాలు ఏమైనా కానీ 10,000 దాకా పోతున్నాయి. వాటిలో 34లు కూడా పోతున్నాయండి ఆ రేటు. కర్నూలు డీడీలు ఎక్కడ లేవు, ఏసీ కూడా ఏం చూడలేదండి. దాని తర్వాత 341 గురించి మాట్లాడుకుంటే 341 నాన్ ఏసీ పిక్కలు మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా అక్కడక్కడ కనబడ్డాయి 12,000. దేశవాళి కావాలి కనిగిరి ఏరియా ఈ కొద్దిగా బెస్ట్లే ఉన్నాయి, 14,000 నుంచి 15,000 చూసాను, అంతమించి క్వాలిటీ లేవు. ఏసీ 341 నేను ఎక్కడ గమనించలేదండి, చూడలేదు, ఉన్నది చెబుతున్నాను. ఇక 273 కుబేరా మన నాన్ ఏసీ ఏం కనపడలేదండి, ఏసీ కనబడ్డాయి. తర్వాత నాన్ ఏసీ వచ్చేసి మీకు కందుకూరు రకాలుగా కనిగిరి రకాలు కనబడ్డాయి, 12,000 నుంచి 13,000 బెస్ట్ రకాలు కొద్దిగా ఉన్న దాంట్లో బెస్ట్ రకాలు ఇవి. AC 273 Kubera best best plus అండి, 14,000, 14,500 అడిగారంట, 15,000 అయితేనే ఇస్తానన్నారంట. AC 273 Kubera best best plus అది క్వాలిటీ 15,000 అయితే ఇస్తానన్నారంట, అక్కడ అయిపోయిందండి అది. ఇంకా నెంబర్ 5 వచ్చేసి నాన్ ఏసీ, నాకు తెలిసి నాన్ ఏసీ నెంబర్ 5 ఎక్కడ కనపడలేదండి. ఏసీ నెంబర్ 5లు ఉన్నాయి, మీడియం బెస్ట్ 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 ప్లస్లు ఉన్నాయి, కానీ అంతమించి లేని రకాలు. మీడియం బెస్ట్ రకాలు అంటే 14,000 నుంచి 15,000, బెస్ట్ రకాలు అంటే 16,000 నుంచి 17,000 దాకా చూశాను. బెస్ట్ ప్లస్ 17,500 దాకా ఉందంట. డీలక్స్లు అడుగుతున్నారు, సూపర్ డీలక్స్లు 18,000 అయినా 19,000 అయినా వేసేవాళ్ళు ఉన్నారు. కాకపోతే ఆ రకాలు లేవండి యాడ్లో, పేరుకి అంటున్నారు కానండి. మరి 18,000 19,000 అయినా సూపర్ డీలక్స్ నెంబర్ 5 వేస్తారని మరి అంత క్వాలిటీలు యాడ్లు అయితే లేవు, ఎవరు పెట్టట్లా. పెడితే ఎక్కడైనా పెడితే తెలిసిద్ది, కానీ మనకు రేటు పడేది పెడితే తెలిసిద్ది. చాలా అంటే అంటున్నారు వాళ్ళు 19,000 అయినా వేస్తామని. దాని తర్వాత మనకు మన 5531 సింజెంటా వాడికి నాన్ ఏసీ రకాలు పెద్దగా లేవు. ఒకవేళ ఉన్న 9,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాల్లో కొద్ది శుద్ధంగా ఉంటే నాన్ ఏసీలో 12,000 దాకా వేశారు. ఏసీ 5531 సింజెంటా బ్యాడిగి అండి. లాస్ట్ ఇయర్ ఒక చోట చూశాను, మీకు వీడియో పెడతాను. 11,000 నుంచి 12,000 పడ్డాయి. మచ్చకాయ తెలపర ప్రతి కాయ తగిలింది. కాకపోతే డార్క్ కలర్ ఉంది, పౌడర్ వాంటింగ్ ఉంది కాబట్టి కొన్నారు. మీకు వీడియో పెడతాను. తర్వాత మీడియం బెస్ట్లో కొద్దిగా కుడేయడంగా 13,000 నుంచి 14,000 దాకా చూశానండి. బెస్ట్ ప్లస్ 14,500 దాకా చూశాను. డీలక్స్ అయితే కాదు. ఏసీ 5531 సింజెంటా బ్యాడీ మీకు వీడియో పెడతాను. బాగుంది క్వాలిటీ అయితే. దాని తర్వాత 355 బ్యాడీ ఎక్కడ కనపడలేదండి నాకు. సువర్ణ బ్యాడీ 1081 నాన్ ఏసీ కనగిరి ఏరియా అయితే మాత్రం 12,000 12,500 దాకా చూశాను. ఏసీ సువర్ణ బ్యాడిగి బెస్ట్ చూశానండి 15,000. నేను చూసింది బెస్ట్ 15,000. వీడియో పెడతాను సువర్ణ బ్యాడిగి. దాని తర్వాత ఆర్మూర్ అండి. పిక్కలు కచరా క్వాలిటీలు అవి కూడా 7,000 7,500 పోయినాయి. మీడియాలు పిక్కలు రంగులు బాగుంటే 10,000 నుంచి 11,000. మీడియం బెస్ట్ రకాలు 12,000. కాస్త శుద్ధంగా ఉంటే బెస్ట్ రకాలు 12,500 దాకా చూశాను. 13,000 వేసే రకం నాకు కనపడలా ఆర్మూర్లో. షార్క్ 1 పిక్కలు మీడియాలు రంగులు బాగుంటే 11,000 నుంచి 13,000. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 14,000 దాకా, బెస్ట్ ఉంటే 15,000 దాకా చూశాను. మీకు వీడియో పెడతాను. ఉన్న దాంట్లో బెస్ట్ నాన్ ఏసీ అండి, కొత్త ఏసీ కాదు. ఏసీ ఇవాళ ఎక్కడ గమనించలేదండి నేను. రోమి 26. షార్క్ 1 జీనీ 2626 కూడా పెద్ద క్వాలిటీలు ఎక్కడ కనపడలా, మీడియాలో కనపడ్డాయి 11,000. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు ఉన్నాయి 12,000 నుంచి 13,000 13,500 దాకా చూశాను. బెస్ట్ రకం ఉన్న దాంట్లో బెస్ట్ రకం అది షార్క్ 1 జీనీ 2626. ఇంకా బుల్లెట్లు వచ్చేసి పిక్కలు 9,000 8,500 9,000 పడ్డాయి. మీడియాలు తెలపర తగులుతాయి. ఇంకా అంతమించి నేను చూడలేదండి. ఏసీ బుల్లెట్లు ఉన్నాయండి. మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు 14,000 నుంచి 16,000 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు 14,000 నుంచి 16,000. వీడియో పెడతాను చూడండి ఏసీ బుల్లెట్లు. ఇక 204 నాకేం కనపడలేదండి. ఎల్లో గోల్డ్ కూడా ఎక్కడ కనపడలా, వాస్తవం చెబుతున్నది కనపడలా. ఇక క్లాసిక్లు వచ్చేసి నాన్ ఏసీ కొత్తవి వచ్చేసి మీకు 9,000 నుంచి 11,000 దాకా ఉన్నాయి. ఏసీ క్లాసిక్ బెస్ట్ చూశాను 11,000. ఏసీ సినర్జీ బెస్ట్ చూశాను, సారీ ఏసీ క్లాసిక్ బెస్ట్ 14,000 చూశాను. ఏసీ సినర్జీ బెస్ట్ చూశాను 14,000. కాకపోతే 14,000కి ఇవ్వని అన్నారు. అంటే ఇవాళ శుక్రవారం కదండి, వాళ్ళు ఇవాళ పెట్టడం అంటే కొనేవాళ్ళు అందరూ ఉండొద్దు, అది వాస్తవం. కొనేవాళ్ళు అందరూ ఉండొద్దు, మరి రేటు రావాలంటే 14,000 అంట. కాకపోతే 14,000కి ఇవ్వరులేండి అంత త్వరగా. ఇక కొన్ని రకాల మీకు వీడియోలు మధ్యాహ్నం పెడుతున్నానండి, చూడండి. వాటికి కూడా లైక్ చేయడం మర్చిపోమాకండి. దాని తర్వాత బంగారం కూడా అంత క్వాలిటీలు ఏడ కనపడలేదు. 9,000 నుంచి పిక్కలు, మీడియాలు 11,000. మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు అంటే 13,000 దాకా చూశాను. 12,000 నుంచి మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు రంగులు బాగుంటాయి. ఏసీ బంగారం బెస్ట్ చూశానండి 15,000. అంత క్వాలిటీ కూడా కాదు, రంగు బాగుంది.
తెలపర అనేది కామన్ తగులుతుంది, మీకు వీడియో పెడతాను చూడండి. ఇక 334 అండి, నాన్ ఏసీ 334 కచరా క్వాలిటీ 7,000, 7,500. మీడియాలు మాత్రం కొద్దిగా తెలపర తగిలిన మీడియాలు రంగులు బాగుంటే 9,000 నుంచి 10,000, మీడియంలోనే శుద్ధంగా రంగులు ఉంటే 11,000, మీడియం బెస్ట్ రకాలు 12,000 అండి నాన్ ఏసీ. నేను అంతమించి చూడాల. ఇక ఏసీ విషయానికి వస్తే ఏసీ 334 మీడియాలు 13,000, 13,500 నుంచి మీడియం బెస్ట్లు 15,000 దాకా జరిగింది. బెస్ట్లు 16,000, 16,500. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే బెస్ట్ ప్లస్ 17,000, డీలక్స్ ఉంటే 17,500. ఇక సూపర్ 10 కొత్తవి కూడా పెద్దగా ఏం కనపడలా. ఒకవేళ ఉన్న 10,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. అంత క్వాలిటీ లేవు, నాన్ ఏసీ బాగా తక్కువ ఉన్నాయి 34లు సూపర్ 10. ఏసీ సూపర్ 10 అండి బెస్ట్ 16,500 నుంచి 17,000, 17,500 దాకా చూశాను. డీలక్స్ 18,000 బాగుంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను. సూపర్ 10 ఏసీ సూపర్ 10 18,000 నుంచి ఎవరు రావట్లే, 18,000 మాత్రం. 18,000కి ఆ రైతు ఇవ్వనంటే చెబుతున్నాడు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. తర్వాత మీకు ఇత్తనాల కోసం తొలక తీసుకెళ్తారండి, మీకు వీడియో పెడతాను. తొలక అంటారు దాన్ని. ఇత్తనాలు తీసుకెళ్ళిన తర్వాత 13,000 దాకా ఉందంట, 13,000, 13,500 దాకా ఉందంట తొలక. ఇక తేజ అండి, తేజ స్టడీ మార్కెటే. అసలు తేజ వాళ్ళ తక్కువ కనబడ్డాయి నానేసి ఉన్నాయి పిక్కలు 12,000 నుంచి మీడియాలు 13,000, 13,500 దాకా చూశాను. 14,000 దాకా ఉంది మీడియాలు రంగులను బట్టి. మీడియం బెస్ట్ 15,000 నుంచి 16,000. 15,000 అంటే లైట్ కలర్ ఉంటాయి, 16,000 అంటే నిండు కలర్లు ఉంటాయి. దేశవాళి నాకు తెలిసి దేశవాళి ఇంత మించి క్వాలిటీలు లేవండి అక్కడ. ఒక కనిగిరి, కందుకూరు, కావలి ఏరియా మాత్రమే. బెస్ట్లు 17,500 నుంచి 18,000, బెస్ట్ ప్లస్ ఉంటే 18,500, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే 19,000 టాప్. ఏసీ తేజ అండి బెస్ట్ 18,500 నుంచి 19,000, బెస్ట్ ప్లస్ ఉంటే 19,500, డీలక్స్ 20,000 అండి టాప్. ఇవాళ కూడా చూశాను 20,000 టాప్. అంతమించి డీలక్స్ ఏసీ తేజ అడగట్లేదంట ఇవాళ. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి 9,500, 10,000, కలగలుపుల తాలు అంటే 11,000, ఆరుమూరు తాలు 8,000, 8,500, సీడ్ తాలు బాగా మెతకలు ఉంటే రంగులు ఉంటే 4,000 నుంచి 5,000, వేడొచ్చే నుంచి 4,000 నుంచి 5,000 మెతకలు, రంగులు బాగుంటే 5,500, 6,000, డీలక్స్ తాలు అయితే 6,500 రంగులు బాగుంటాయి. 334 తాలు పెద్దగా లేవు, ఏసీ కనబడుతున్నాయి 7,000 నుంచి 7,500 బెస్ట్లు కనబడుతున్నాయి. వీడియో పెడతాను చూడండి. సో ఇదండి. మళ్ళీ ఏదన్నా సెలవుల్లో బేరాలు జరిగితే నేను ఏదన్నా తిరిగి చూస్తే మీకు వీడియో పెడతాను, అది పక్కా అండి. లైక్ చేయండి, మర్చిపోమాకండి. బాయ్.